ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎన్ని పళ్ళ కోడలు ఇవి? ఆరారు పళ్ళ, నాలుగు పళ్ళు. ఊరేది మనది?
నీటిపల్లి.
నీలిపల్లి, మల్దకల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. గ్యారెంటీ పని?
పని కట్టినాక డబ్బులు ఏమంటారు?
పని కట్టినాక డబ్బులు ఏమంటున్నారు. రేట్ ఎంత?
రేటు లక్ష ఎనిమిది
లక్ష రూపాయలు అయితే రేట్ చెప్తున్నారు, వన్ లాక్ రూపీస్. అడిగిరు ఎవరైనా?
అడిగినా రెడీ.
ఎంత అడిగినారు? ఎనభై ఐదు వేలు అడుగుతున్నారట. ఫైనల్ ఎంత వస్తాయి?
తొంభై రెండు అడిగి.
తొంభై రెండు వేలు అయితే ఫైనల్ ఇస్తాం. ఏం పేరు? మనోహర్. నెంబర్ చెప్పు సార్ నీది.
Double nine one two nine five seven nine zero eight.
Double nine one two nine five seven nine zero eight. Friends, మరి ఎవరికైనా అవసరం ఉంటే రెండు నాలుగు పళ్ళ కోడలట, పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. అవసరం అయితే ఈ మనోహర్ను కాంటాక్ట్ చేయొచ్చు. కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.